వినాయక చవితి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద పూజా కార్యక్రమాలతో గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. ఊరేగింపుగా వినాయక విగ్రహాలను తీసుకొచ్చి మండపాలలో ప్రతిష్ఠించి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. అనంతరం మండపాలలో గణనాథుణ్ణి ప్రతిష్ఠించి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేశారు. వినాయకుడి కృపా కటాక్షాలతో ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు సజావుగా సాగాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు నిర్వాహకులు, భక్తులు తెలిపారు.
టైగర్.
నమస్తే మధు.
పీడోపశాంతే ఓం బుధారిష్టేన సంప్రాప్తే బుధపూజాంతకారి ఏతపదధ్యానం ప్రవక్ష్యామి పీడోపశాంతే.
ఏ నువ్వు గణేశన్ వచ్చా కాదు.
నీదేనే పండుగ. తొమ్మిది రోజులు నిన్నే మొక్కుడు అన్నట్టు.